హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాతావరణం లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. రోజు రోజుకు పెరుగుతున్న చలి తీవ్రత, అలాగే పొగమంచు కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇలాగా ఎన్ని రోజులు పెరుగుతుందండి తెలియదు. రోజు రోజుకి విపరీతంగా పెరుగుతుంది. అయితే చలి తీవ్రత ఎలా ఉందంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల లోపు అయితే ఉంటుంది. పొగమంచు కూడా అట్లాగే ఎక్కువగా ఉంటుంది. పొగమంచు అయితే నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఎనిమిది దాకా అయితే ఉంటుంది. ఇలా రోజు రోజుకైతే పెరుగుతుంది. ప్రయాణికులకైతే చాలా ఇబ్బందికరంగా అయితే పెడుతుంది ఇది. ఈ పొగమంచులు ఎక్కువ తిరగడం వల్ల జలుబు ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. Thank you.